Ctv విశ్వవ్యాప్త వీక్షకులందరికీ మహాలక్ష్మి పూజలు కార్యక్రమానికి స్వాగతం. ఈ కార్యక్రమంలో మనము ఆ మహాలక్ష్మీదేవిని ఆరోగ్యానికి సంబంధించి, ఐశ్వర్యానికి సంబంధించి, అట్లాగే ఆయుష్, ఇట్లా ఎన్నో రకాలైనటువంటి వరాలను కోరుతూ ఆవిడ్ని మనం పూజిస్తూ ఉన్నాం. ఆ విషయాలన్నింటినీ మనము లలిత కళా సరస్వతి బిరుదాంకితురాలైన డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి తెలుసుకుంటున్నాం. ఇక ఈ క్రమంలో ఇవాళ మనం తెలుసుకోబోయే మరొక అంశం ఏంటంటే, మనం చేస్తున్న వృత్తి వ్యాపారాలలో ఉన్న స్థితిని మనం అధిరోహించాలి అని అంటే ఏ పూజని మనం చేయాలి అనే విషయాన్ని గురించి వారిని అడిగి తెలుసుకుందాం. ఇక వీడియోని చూస్తూ మన హిందూ ధర్మాన్ని మనము కాపాడుకుంటున్నాము అనే విషయానికి ప్రతీకగా మన ఛానల్లో వస్తున్న ప్రతి ఒక్క వీడియోని లైక్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అమ్మ నమస్తే అమ్మ.
నమస్కారం అమ్మా.
వృత్తి వ్యాపారాలలో అంటే ఉద్యోగము, వ్యాపారం, మన ప్రొఫెషన్ ఏదైనప్పటికీ మన ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళాలి అని అంటే ఎలాంటి లక్ష్మీ పూజ చేయాలి ఒకసారి వివరించండి.
తప్పకుండా అమ్మా. విశ్వవ్యాప్తమైనటువంటి ctv వీక్షకులకు, ప్రేక్షక దేవుళ్లకు, అభిమానులకు, సనాతన హైందవ సంప్రదాయ పరిరక్షకులకు, తర్వాత అందరికీ కూడా మన ఛానల్ని అగ్రగణ్య స్థాయిలో నిలబెట్టబోతున్నటువంటి నిలబెడుతున్నటువంటి వేదిక సనాతన హిందూ సంప్రదాయ వేదిక అయినటువంటి అనేక రకాలైన పూజలు, విధులు, విధానాలు, ఆచారాలతో కూడినటువంటి మహాలక్ష్మి పూజలు అనే ఈ వేదికకు మీ అందరికీ కూడా పేరు పేరున సాదర స్వాగతం పలుకుతున్నామండి. సో మన సనాతన హిందూ సంప్రదాయ ధర్మ పరిరక్షణలో భాగంగా నడుస్తున్నటువంటి ఈ కార్యక్రమాల్లో మన సమస్యలకు పరిష్కారం లేని అంశం అంటూ మన ధర్మంలో లేదు.
అవును, లేదు.
అందులో ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళడానికి మనం స్థితికారకుడైనటువంటి ఆ నారాయణుణ్ణి ఎలా అంటే దేనితో పూజించాలి, దేన్ని నివేదనగా పెట్టాలి అనేటటువంటి విశేషాలని నేను ఇప్పుడు చెప్పబోతున్నానండి. తప్పకుండా లైక్ చేయండి. అట్లాగే మాతో పాటు కలిసి నడుస్తారని, ముందుకు తీసుకువెళ్తారని మనస్ఫూర్తిగా నమ్ముతూ మన ఛానల్స్ని ఆదరించవలసిందిగా కోరుతున్నాను. ఇప్పుడు ఉన్నత స్థితికి వెళ్ళడానికి ఏం చేయాలి? ఒక ప్రమోషన్ రావచ్చు అంటే ప్రమోషన్ దారిలో మీరు ఉండొచ్చు, మీరు ఆ లిస్ట్లో ఉండొచ్చు, ఎన్నటికీ ప్రమోషన్ రావట్లేదు. ఏదైనా సరే మీ తాలూకా సమస్య ఏదైనప్పటికీ కూడా మీరు ఉన్న స్థితి నుంచి మరి కాస్త పెరగాలి అని అనుకోవడం తప్పేం లేదు.
కష్టపడితే ఫలితం రాక తప్పదు. కొంతమందికి ఎంత కష్టపడినా రాదు. అటువంటి వాళ్ళు ఈ పూజ చేసి చూడండి, సరైన ఫలితాలు చక్కగా పొందుతారండి. ఒకవేళ పొందకపోతే మీ జాతక ఫలితాన్ని కూడా ఒకసారి చూపించుకుని ఏ గ్రహచారం వల్ల మీకు ఈ అనుభవం అనేది వెనక్కి వెళుతోందో ఒక్కసారి తెలుసుకోండి. తద్వారా తగినటువంటి పరిహారాలు చెల్లించి తర్వాత ఈ పూజ చేయండి. తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే వస్తుంది. ఎందుకంటే పూజలు చేస్తే ఫలితాలు వస్తాయా? అయితే పూజలు చేసే వాళ్ళందరూ బ్రహ్మాండంగా ఉండాలి కదా అంటే వాళ్ళు ఎలా ఉంటున్నారో చూడని వాళ్ళకి తెలుసా? అందువల్ల ఎవరి అనుభవం వారిదే కాబట్టి అవసరం ఉన్నవారు తప్పక పాటించండి, శుభ ఫలితాలు అయితే పొందండి. ఇప్పుడు మీరు చేయవలసింది, స్థితికారకుడైన నారాయణ స్వామిని లక్ష్మీనారాయణులు కలిసి ఉన్న ఫోటో లేదా ప్రతిమ కలిసి ఉన్నదే పెట్టుకోండి. ఇంకా నేను ప్రతి వీడియోలో చెప్తున్నదే అదే, కలిసి ఉన్నదే పెట్టుకోండి.
అవును.
ఒకవేళ గజలక్ష్మి విగ్రహం వేరేగా ఉందనుకోండి, మీ దగ్గర ఏకపీఠ విగ్రహం పెట్టుకోండి. కానీ వెంకటేశ్వర స్వామి ఫోటో వెనకాల పెట్టుకుని ముందర పాదాల దగ్గర ఈ అమ్మవారిని పెట్టుకోండి, పెట్టుకుని పూజించుకోండి. అయితే ఏ మంత్రాలతో పూజించాలి? ఓం నమో నారాయణాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం లక్ష్మీ పరదేవతాయై నమః చాలు. ఇంకెంతకంటే పెద్ద మంత్రం లేదు. మనస్సు పిలిచే పిలుపు కంటే పెద్ద పిలుపు లేదు. కనుక తప్పకుండా మీరు ఈ విషయాన్ని గుర్తించండి. అవకాశం ఉంటే మీకు తెలిస్తే షోడశోపచార పూజలు చేసుకోండి. అందరూ అవి చేయలేరు కదమ్మా. చేయలేనప్పుడు పేరు చెప్పగలరు కదా.
అవును.
లక్ష్మీ పరదేవతాయై నమః ఇది చెప్పగలరు. మహాలక్ష్మి కటాక్షం మాకు కావాలి తల్లి, నువ్వు మా కోసం రావాలి అని ఉండొచ్చు, అది కూడా చెప్పచ్చు. లక్ష్మీ నారాయణాయ నమః అది కూడా చెప్పచ్చు. ఇవన్నీ కూడా చెప్పచ్చు. దానికి మీరు ఎటువంటి సందేహము పడవలసినటువంటి అవసరం లేదండి. తప్పకుండా జరిపించండి. అలా చేసుకున్న తర్వాత మీరు ఎటువంటి పూలతో చేసుకోవాలి అని అంటే ఉన్నత స్థాయి కావాలి అని అనుకున్న వాళ్ళు కలువ పూలతో పూజ చేయండి వీలైతే. ఇది ఆప్షన్ అన్నింటికీ, ఎందుకంటే వీలు కూడా కుదరాలి కదమ్మా.
అవును.
ఏదో మెడ్రాస్లో ఉంటారు లేదా కెనడాలో ఉంటారు, వాళ్ళ కలువ పూలు ఎక్కడొస్తాయి? రావు. కనుక మన అభిమానులు విశ్వవ్యాప్తంగా ఉన్నారు కాబట్టి కుదిరితే కలువ పూలు, కుదరకపోతే సువాసన గల పూలు, అవి కూడా కుదరకపోతే తేనె ఉన్న పూలు చాలు. కాగిత పూలు కూడా పనికిరావు. తేనె ఉన్న పూలని చక్కగా పరిమళ ద్రవ్యాల్లో ముంచి వేసేయండి విదేశాల్లో ఉన్నవాళ్ళు. స్వదేశంలో ఉన్నవాళ్ళు అయితే ఏ గులాబీ పూలను పెట్టండి, ముళ్ళు లేని, మొత్తం చిట్ట చివర్లో కట్ చేసేయాలన్నమాట. కట్ చేసి ముళ్ళు లేకుండా కాడ పూర్తిగా కట్ చేసేయాలి.
కాడలు అవన్నీ.
కట్ చేసేసి ఆ పీఠంలోనే పువ్వు ఉండేటట్టుగా అనమాట, అంతే. అలా చేసుకుని వాటి మీద చక్కటి పరిమళ ద్రవ్యం చల్లి పూజ చేసుకోండి. పూజ చేసుకుని నివేదనగా ఏం పెట్టాలి దీనికి అంటే నేతితోనే, ఆవు నేతితోనే పోపు కూడా వెయ్యాలండి.
పోపు కింద ఆవగింజలు, ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు పోపు పెట్టి, నేతి పోపు పెట్టి అన్నంలో కలపండి. కలిపి మరొక రెండు చెంచాల నెయ్యి ఆ అన్నంలో వేసి కలపండి. అలా కలిపినటువంటి నేతి అన్నాన్ని ప్రసాదంగా పెట్టాలి నారాయణుడికి. నేతి అన్నాన్ని ప్రసాదంగా పెట్టి ఒక పది నిమిషాలు ప్రశాంతంగా ఉంచి నమస్కారం చేసుకుని ఆ నేతి అన్నాన్ని మీరు స్వీకరణ చెయ్యాలి, ప్రసాద వినియోగం చేసుకోవాలి. ఎవరు ఉన్నత స్థితి కోరుకుంటున్నారు, ఎవరు ఆ లైన్లో ఉన్నారో వాళ్ళు మాత్రమే స్వీకారం చేయాలి. దంపతులు చేయవచ్చు. లేదా పిల్లల ఉన్నతి కోసం చేశారు, పిల్లలకు పెట్టండి, మీరు కూడా రవంత వేసుకోండి, ప్రసాదమేగా. అవుట్ ఆఫ్ ఫ్యామిలీకి మాత్రం ఇవ్వకండి, ఇంతేనండి.
ఇవ్వకూడదు.
సో ఈ వీడియో కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తూ మరిన్ని మరిన్ని ఆస్తికపరమైనటువంటి అంశాలతోనూ అతి విలువైన అంశాలతోనూ మీ ముందుకు రాబోతున్న మన ctv ఛానల్ తాలూకా వేదికలు, వాటి ప్రసారాలు అన్నీ కూడా మీకోసం, మనందరి కోసం, మన హిందూ ధర్మ పరిరక్షణ సమర శంఖంలో మీరు కూడా భాగం కావాలి, మీ గళం కూడా కలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై హిందూ సనాతన ధర్మం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. అట్లాగే అందరికీ నమస్కారం. జై హింద్.
ఉన్నత స్థితికి వెళ్ళటానికి మీరు ఇచ్చిన ఈ చక్కటి పూజా వివరానికి ధన్యవాదాలు. ఇదండి ఇవాల్టి మన పూజా విధానం. ఇక దీన్ని పాటిస్తూ ఉన్నత స్థితికి వెళ్ళాలి అంటే పూజతో పాటు ధర్మాన్ని కూడా మనం పాటించాలండి. ఇది ఒక్కసారి గుర్తించవలసిందిగా కోరుకుంటూ ధర్మో రక్షతి రక్షితః.